హాయ్ గైస్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ సూప్. ఇంట్లోనే ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో చాలా బాగా చేసేసుకోవచ్చండి. చాలా వేడిగా ఘాటుగా ఇలా సూప్ చేసుకొని తాగితే చాలా బాగుంటుందండి. ఎలా చేయాలో కూడా చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్, ఎక్కువ కూడా ఏమీ ఉండదు. సరే, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇలా వెల్లుల్లి రెబ్బలు ఒక రెండు వేసుకోవాలి. కొంచెం అవి వేగాక బిర్యానీ ఆకు రెండు తీసుకొని బాగా కలుపుకోవాలండి అందులో వేసుకొని. ఇప్పుడు మనం చికెన్ అనేది బోన్తోనే తీసుకోవాలండి. ఫోర్ ఫైవ్ పీసెస్ వరకు తీసుకొని ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అదంతా కూడా బాగా మనం కలుపుకొని అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. కొంచెం తొందరగా ఫ్రై అవ్వడానికి ఇక్కడ నేను కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేసుకొని అయితే మనం బాగా కలుపుకోవాలండి. అటు ఇటు కొంచెం మూత పెట్టుకుంటే మనకి తొందరగా ఫ్రై అవుతుంది కాబట్టి నేను మూత అయితే పెట్టుకొని కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని అలా అయితే నేను చేసుకుంటున్నాను అండి. ఇలా అయితే తొందరగా అయిపోతుంది కాబట్టి ఇప్పుడు మళ్ళీ మూత తీసి చూస్తే నాకైతే చికెన్ కొంచెం బాగానే ఫ్రై అయిందండి. ఇక్కడ ఎయిటీ పర్సెంట్ వరకు మనకి ఫ్రై అయిపోవాలండి చికెన్ అనేది. ఇప్పుడు టూ టూ టేబుల్ స్పూన్స్ వరకు క్యారెట్ అండ్ టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆనియన్స్ అనేవి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు చిల్లీ అనేది వేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి ఇందులో. ఇప్పుడు ఇందులో సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ అయితే మనం యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ వాటర్ అంతా బాగా బాయిల్ అవ్వాలండి. మనం ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోనే రుచికి తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ అయితే వేస్తున్నాను. టూ టేబుల్ స్పూన్స్ అయితే నాకు సరిపోయింది. ఇంకా ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. కలుపుకొని మనం మూత అయితే పెట్టుకుందాం. చికెన్ అయితే కొంచెం బాగా ఉడకాలండి. ఇప్పుడు ఇలా మూత తీసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత చూస్తే చూడండి ఇలా బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడైతే మనం చికెన్ పీసెస్ని సెపరేట్ చేసేసుకోవాలండి అందులో నుంచి. ఇప్పుడు నేను చికెన్ పీసెస్ అన్నీ వేరే దాంట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ చికెన్ పీసెస్ అనేవి చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని అన్నింటినీ తీసుకున్నాం కదా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మళ్ళీ అందులోనే వేసేసుకోవాలండి. చూడండి, అలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మళ్ళీ వెంటనే వేసేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మనం దీన్ని ఇలాగే మరగనివ్వాలండి. ఇప్పుడు ఇందులో మనం ఎగ్ వైట్ని అయితే వేయాలి. దానికోసం నేను ఇక్కడ ఎగ్ వైట్ని అయితే ఇలా గుడ్డుకి చిన్న హోల్ పెట్టుకొని అయితే ఇక్కడ ఎగ్ వైట్ అయితే వేస్తున్నాను. ఎగ్ ఎల్లో ఎల్లో అయితే వేయకూడదండి. ఎల్లో వేస్తే మనకి నీచు వాసన వస్తుంది కాబట్టి ఎగ్ వైట్ని వేసుకొని విస్కర్తో బాగా బీట్ చేసుకొని అయితే మనం అది అందులో వేసుకోవాలండి ఈ కళాయిలో. ఇప్పుడు నేను ఇందులో వేసుకుంటున్నాను. వేసుకుని బాగా కలుపుకోవాలండి ఎగ్ వైట్ వేసుకున్నాక. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ అయితే మనం కలుపుతూనే ఉండాలండి. మనం చూడండి ఇలా అవుతుంది చిన్న చిన్న పార్ట్స్గా.
ఇప్పుడు ఇందులో two tablespoons cornflour and two tablespoons water add చేసుకొని కలుపుకున్న వాటర్ని అయితే నేను ఇందులో వేసుకొని బాగా కలుపుకుంటున్నాను అండి. వేస్తున్నంతసేపు కూడా మనం కలపాలి, ఎందుకంటే ఉండలు కట్టేస్తాయి కాబట్టి. ఇప్పుడు దీన్ని ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక టూ త్రీ మినిట్స్ పాటు మనం బాగా కలుపుకోవాలండి. కార్న్ఫ్లవర్ వాటర్ వేసాక ఇది మనకి కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. ఇప్పుడే one tablespoon soya sauce, one tablespoon green chilli sauce, one tablespoon tomato sauce అనేది వేసుకోవాలండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ వెనిగర్ అయితే వేసుకొని బాగా కలుపుకోవాలండి. మొత్తంగా మనకైతే ఇక్కడితో సూప్ అనేది రెడీ అయిపోయినట్టే. ఇదిగోండి, ఇక్కడ మనం బాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది మనకి ఇలా ఉండాలండి. ఇప్పుడు మనం సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకుంటున్నామండి. సాల్ట్ ఇప్పుడు మనకి రుచికి తగ్గట్టు వేసుకోవాలి. వేసుకొని అయితే మనం బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇప్పుడు pepper powder one tablespoon వేసుకోవాలండి. వేసుకొని అయితే బాగా కలుపుకోవాలి. మనకి పెప్పర్ పౌడర్ వేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిదండి. జలుబు ఏమైనా ఉంటే మాత్రం వెంటనే పోతుంది. ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర అనేది వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనకి సూప్ సూప్ అయితే రెడీ అయిపోయినట్టే. చూడండి, ఎంతో టేస్టీ అయిన చికెన్ సూప్ అయితే మనకి ఇప్పుడు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే మనం ఆనియన్స్ అనేవి పచ్చివి ఇలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకొని వేరే దాంట్లోకి సర్వ్ చేసేసుకోవడమే అండి. చూడండి, మనకైతే సూప్ ఆల్మోస్ట్ రెస్టారెంట్ స్టైల్లోనే రెడీ అయిపోయిందండి. చూడడానికి కూడా చాలా బాగుంది కదా, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ చల్లటి క్లైమేట్లో ఇలా హాట్ హాట్గా చికెన్ సూప్ చేసుకొని తాగితే చాలా బాగుంటుంది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.